Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు రవ్వతో హెల్తీగా పిల్లలకి చాలా ఈజీగా ఈ స్వీట్స్ని చేసి పెట్టచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ అవైలబుల్గా ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మైదా తీసుకున్నానండి. అండ్ అలానే హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. కొంచెం సాల్టు అండ్ అలానే కొంచెం ఒక స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను. రవ్వ అనేది మనం మైదా పిండి ఎంత తీసుకుంటే అందులో హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనకి ఎంతైతే వాటర్ పడుతుంది అనుకుంటున్నామో అంత వాటర్ వేసుకొని పిండిని అయితే చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు కలిపేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసేసుకోకండి, పిండి అనేది పల్చగా అయిపోతుంది. మనకి మెజర్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఈ విధంగా చపాతీ ముద్దలా కలిపేసుకున్న తర్వాత చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకున్నానండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననిచ్చాను. నానిన తర్వాత ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. చూసారు కదా, పిండి అనేది కొంచెం నానింది. నానిన తర్వాత కొంచెం పెద్ద సైజులో ఉండలు తీసుకొని ఇలా బాల్స్లో అయితే చుట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం అన్నీ చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకున్నాను. మీడియంగా చేసుకున్నానండి, మరీ పెద్దవి కాదు చిన్నవి కాకుండాను చేసుకొని ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే అప్లై చేసుకుంటున్నానండి. పొడిపిండి అప్లై చేయకపోతే కనుక మనకి రవ్వ వేసాం కదా, కొంచెం అంటుకునే అవకాశం ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ రవ్వ పొడిపిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ విధంగా చిన్న సైజు పూరీలా చేసుకొని మంచి షేప్లో రావటం కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ని అయితే వాడుతున్నానండి. ఇలా మీరు ఏదైనా కప్పు అయినా ఏదైనా తీసుకోవచ్చు. అన్నీ ఒకటే షేప్లో అందంగా కనిపిస్తాయి కాబట్టి నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఏంటి చూపిస్తున్నానంటే మందంగా ఉండాలండి ఇవి, మరీ పల్చగా అయితే ఉండకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. ఈ విధంగా నేను ఇక్కడ మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి దాని సైజ్ అనేది కొంచెం మందంగా ఉండాలి. ఇప్పుడు ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, ఈ స్పూన్తో హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ హోల్స్ అనేవి ఎందుకంటే మనం మైదా యూజ్ చేసాం కాబట్టి పొంగిపోతుందండి ఆయిల్లో వేసిన తర్వాత. హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఇది పూరి అనేది పొంగకుండా ఉంటుందండి. ఇదే విధంగా నేను ఇక్కడ మొత్తం అన్నింటికి కూడా హోల్స్ అనేవి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం చే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పూరీలను అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను.
వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్గా కలర్ వచ్చిన తర్వాత నేను సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. మీరు పూరీలు వేసేటప్పుడు మనం హోల్స్ పెట్టుకున్నాం కదండి, ఆ హోల్స్ అనేవి పైకి వచ్చేలాగా, మనం హోల్స్ పెట్టండి అడుక్కొచ్చేలాగా వేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా అవి పొంగకుండా ఉంటాయండి. మీకు అర్థమైంది కదా. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం అన్నీ కూడా పూరీలను అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇక్కడ ఇవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. అండ్ అలానే హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ మాత్రమే పడతాయండి, ఫుల్ కప్ అయితే వేసుకోకూడదు. ఇప్పుడు పంచదార మొత్తం వాటర్లో కరిగే విధంగా కలుపుకోవాలండి. పంచదార పాకం అనేది మనకి కొంచెం లైట్గా తీగ పాకం వస్తే కనుక సరిపోదండి, కొంచెం ముదరగా అయితే రావాలి. ఇక్కడ మీకు నేను పాకం కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం జిగురు పాకం అండి, కొంచెం ముదరగానే అయితే నేను పట్టుకున్నాను. పట్టుకొని ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి, యాలకుల పౌడరు వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అవి పూరీలు ఉన్నాయి కదండి, వాటిని అయితే రవ్వ పూరీలను అందులో వేసుకొని బాగా అయితే మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలండి. ఈ షుగర్ సిరప్లో వీటిని డిప్ చేసి తీసేస్తే కనుక మనం రవ్వ వేసాం కదండి, అవి పర్ఫెక్ట్గా అయితే పీల్చుకోవు. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి రవ్వ రవ్వలోకి అయితే ఈ షుగర్ అనేది వెళ్తుంది. మీరు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే సేమ్ క్వాంటిటీస్ బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. మైదాకి రీప్లేస్గా మీరు గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మీరు కావాలి అనుకుంటే ఇలా కొంచెం మెత్తగా ఉండాలి అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. నేనైతే నాకు కొంచెం ముదురు కన్సిస్టెన్సీ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటే మా పిల్లలు తినడానికి ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగా ముదురుగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. యాక్చువల్గా నేను వీడియో కోసం టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేశాను. మీరైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను కొంచెం త్వరగానే ఓపెన్ చేస్తాను వీడియో షూట్ చేయటం గురించి. ఇప్పుడు వీటిని తీసి మనం ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే వేటికవి సపరేట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం వేడి మీద ఉన్నాయి కాబట్టి నాకు అంటుకున్న అంటుకున్నట్టుగా కనిపిస్తున్నాయండి. మీరు గట్టిగా వద్దు అనుకుంటే కొంచెం నేను చూ చెప్పాను కదండి, ఏ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కనుక మీకు మెత్తగా ఉంటాయండి. లేదు కొంచెం గట్టిగా మనకి జీడుల్లాగా సాగాలి అన్నట్టు కావాలి అనుకుంటే కనుక ఈ ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. అంతేకాకుండా ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాయండి. నేను చెప్తున్నాను కదా, మీకు హెల్తీగా కావాలి అనుకుంటే మైదా ప్లేస్లో గోధుమ పిండిని యూస్ చేసుకోవచ్చు, షుగర్ ప్లేస్లో బెల్లాన్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. సేమ్ క్వాంటిటీస్ యూస్ చేయాలి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్.